సడన్ గా డిసెంబర్ 1 నుండి వరల్డ్ వైడ్ గా విమానాలన్నీ క్యాన్సిల్ అవుతున్నాయి, కొన్ని డిలే అవుతున్నాయి. అలా విమానాలు క్యాన్సిల్ కావడానికి కారణం వాటిని నడిపే ఎయిర్లైన్స్ the కాదు, వాటిని తయారు చేసిన ఎయిర్ బస్ కంపెనీది కాదు. అసలేం జరిగిందంటే అక్టోబర్ 30న మెక్సికోలో ఎయిర్ బస్ కంపెనీకి చెందిన జెట్ బ్లూ A320 అనే విమానం గాల్లో ఉండగానే అందులో ఒక టెక్నికల్ ప్రాబ్లం వచ్చింది. గాల్లో ఉన్న విమానంలో ఒక్కసారిగా కొన్ని వేల అడుగుల ఎత్తు తగ్గిపోయినట్టు కాక్పిట్ లో ఎర్రర్ చూపించింది. దీంతో ఆ ప్లేన్ ని మధ్యలోనే ఎమర్జెన్సీగా ల్యాండింగ్ చేశారు. అసలేమై ఉంటుందని ఇన్వెస్టిగేషన్ చేస్తే అది సోలార్ ఫ్లేయర్ వల్ల వచ్చిన సోలార్ రేడియేషన్ వల్లనే ఆ ఎర్రర్ చూపించిందని రీసెంట్ ఇన్వెస్టిగేషన్ లో తెలిసింది. ఆ ప్రాబ్లం వచ్చింది ఎయిర్ బస్ తయారు చేసిన A320 అనే మోడల్లో మాత్రమే. వెంటనే ఎయిర్ బస్ రియాక్ట్ అయి ఎవరైతే A320 model విమానాన్ని వాడుతున్నారో ఆ ఎయిర్లైన్స్ అందరికీ ఎమర్జెన్సీ అలర్ట్ ని పంపించింది. ఎందుకంటే A320 model విమానాలు వరల్డ్ వైడ్ గా 6000కు పైగా ఉన్నాయి. మెక్సికోలో సోలార్ ఫ్లేయర్ వల్ల జరిగినట్టే వారికి కూడా జరిగే ఛాన్స్ ఉంది కాబట్టి A320 విమానాల్లో వెంటనే సాఫ్ట్వేర్ మరియు హార్డ్వేర్లని అప్గ్రేడ్ చేసుకోవాలని ఎయిర్ బస్ ప్రకటించింది. ఇదంతా కంప్లీట్ కావడానికి 1-2 రోజుల నుండి వారం రోజుల వరకు టైం పట్టే అవకాశం ఉంది. ఈ ప్రాబ్లం ఒక ఇండియాలోనే కాదు, వరల్డ్ వైడ్ గా ఇదే ప్రాబ్లం ఉంది. కానీ ఇండియాలోనే ఎక్కువగా ఉండడానికి గల కారణం ఇండియన్ ఎయిర్లైన్స్ అయిన ఇండిగో వద్ద A320 model విమానాలే ఎక్కువగా ఉన్నాయి. వాటన్నింటిలో ఈ అప్గ్రేడ్స్ చేయాల్సి ఉంది కాబట్టి అవన్నీ క్యాన్సిల్ అయ్యాయి. అంతేకాదు Air India, విస్తారా వంటి ఎయిర్లైన్లు కూడా ఈ A320 మోడల్నే వాడుతున్నాయి. ఈ అప్గ్రేడ్స్ ఇప్పుడే ఎందుకు చేస్తున్నారంటే ఇలాంటి సోలార్ ఫ్లేయర్స్ ముందు రోజుల్లో ఇంకా చాలా వచ్చే ఛాన్స్ ఉంది. ఎందుకంటే సన్ 11 ఇయర్స్ సోలార్ సైకిల్లో భాగంగా సన్ ఇప్పుడు ప్రజెంట్ సోలార్ మాక్సిమం స్టేజ్ లో ఉన్నాడు. అంటే దీని అర్థం ఇలాంటి ప్రమాదకరమైన సోలార్ ఫ్లేయర్స్ ఇంకా పీక్స్ లో వచ్చే ప్రమాదం ఉంది. 2025, 2026 సోలార్ మాక్సిమం స్టేజ్ కాబట్టి ఇలాంటి భారీ సోలార్ ఫ్లేయర్స్ మున్ముందు చాలానే రావచ్చు. ఇప్పుడు సోలార్ ఫ్లేయర్ల వల్ల ఏవియేషన్ సిస్టమ్ అంతా ప్రమాదంలో పడింది. ఇంతకన్నా డేంజర్ సోలార్ ఫ్లేయర్స్ వస్తే తర్వాత డ్యామేజ్ అయ్యేది శాటిలైట్సే. అలా అయితే కమ్యూనికేషన్ వ్యవస్థ మొత్తం దెబ్బతింటుంది. అంతకన్నా పెద్ద సోలార్ ఫ్లేయర్స్ కనుక వస్తే ఆ తర్వాత పవర్ గ్రిడ్స్ మొత్తం ఫెయిల్ అయిపోతాయి. దానివల్ల పవర్ సప్లై లేక కొన్ని నెలల నుండి సంవత్సరాల వరకు ప్రపంచం మొత్తం చీకట్లోకి వెళ్లిపోతుంది. ఆ తర్వాత ఇంటర్నెట్ కూడా ఆగిపోయి పూర్తిగా అంధకారంలోకి ఈ ప్రపంచం వెళ్లిపోతుంది. ఇదంతా జరగాలంటే సన్ నుండి పెద్ద పెద్ద సోలార్ ఫ్లేయర్స్ రావాలి. ఇప్పుడు అలాంటివే వచ్చే ప్రమాదం ఉంది. అసలు సన్ లో ఈ సోలార్ ఫ్లేయర్స్ ఎందుకు వస్తాయి, వాటి వల్ల మన భూమికి ఎలాంటి ప్రమాదం ఉంది, అలాంటి డీటెయిల్స్ అన్ని తెలుసుకోవాలంటే ఫుల్ వీడియో మన యూట్యూబ్ ఛానల్లో ఉంది, చూసేయండి. ఇలాంటి మరిన్ని సైన్స్ మిస్టరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.